Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. బైబిల్ చరిత్రలోనే అత్యంత లోతైన మరియు అద్భుతమైన దర్శనాలను చూసిన ప్రవక్త యెహెజ్కేలు. ఇశ్రాయేలీయులు బాబిలోనుకు చెరగా వెళ్ళిన అత్యంత కఠినమైన కాలంలో దేవుడు తన మహిమను యెహెజ్కేలు ద్వారా ఎలా ప్రకటించాడో ఈరోజు మనం తెలుసుకుందాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు తండ్రి ప్రవక్త అయిన యెహెజ్కేలు జీవితం గురించి, తన జీవితం ద్వారా మేము నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాల గురించి అయ్యా తండ్రి మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యెహెజ్కేలు ఒక యాజక కుటుంబం నుండి వచ్చారు. యూదా సాంప్రదాయ ప్రకారం యాజకుడిగా సేవ ప్రారంభించడానికి ముప్పై ఏళ్ళు నిండాలి. సరిగ్గా తను యెరూషలేం ఆలయంలో బాధ్యతలు చేపట్టాల్సిన ఆ ముప్పై ఏట తను బాబిలోనులో చెరగా ఉన్నాడు. ఆలయం అందుబాటులో లేని ఆ సమయంలో బాబిలోనులోని కెబారు నది దగ్గర ఆకాశం తెరవబడింది. దేవుడు తనను ప్రవక్తగా మార్చి ఒక కొత్త పిలుపునిచ్చారు. యెహెజ్కేలు దేవుని మహిమను ఒక గొప్ప తుఫాను మేఘమలే ప్రజ్వలించి అగ్ని మధ్యలో నాలుగు జీవుల రూపంలో చూశారు. ఆ దర్శనంలో దేవుని సింహాసనానికి చక్రాలు ఉన్నాయి. దీని అర్థం ఏంటంటే దేవుడు కేవలం యెరూషలేం ఆలయానికి పరిమితం కాదు, ఆయన తన ప్రజల వెంటే ఉంటారు. వారు చెరలో ఉన్నా, బాధలో ఉన్నా దేవుడు వారితోనే ప్రయాణిస్తారని ఈ చక్రాల దర్శనం నిరూపించింది. ఈ గ్రంథంలో దేవుడు యెహెజ్కేలును దాదాపు తొంభై మూడు సార్లు నరపుత్రుడా అని పిలిచారు. ఇంతటి గొప్ప దర్శనాలను చూసిన ప్రవక్త గర్వపడకుండా తను కేవలం ఒక సామాన్య మనిషిని అని గుర్తు చేయడానికి దేవుడు ఈ బిరుదును వాడారు. ఇదే బిరుదును తర్వాత కాలంలో మన ప్రభువైన యేసుక్రీస్తు తన కోసం ఎక్కువగా వాడుకోవడం విశేషం. దేవుడు యెహెజ్కేలును ఇశ్రాయేలుకు కావలివానిగా నియమించారు. తన సొంత ప్రజలైనా సరే వారి తప్పులను మొహం మీదే చెప్పే నిజాయితీ ఆయనది. ఒకానొక సమయంలో దేవుడు యెహెజ్కేలు నాలుకను అంగిటికి అంటుకుపోయేలా చేసి ఆయనను మూగవానిగా మార్చారు. దేవుడు ఏదైనా సందేశం ఇచ్చినప్పుడు మాత్రమే ఆయన మాట్లాడేవారు. మన మాటల కంటే దేవుని వాక్యానికే ప్రాధాన్యత ఇవ్వాలనేది మనకు నేర్పుతుంది. యెహెజ్కేలు తన జీవితాన్ని ఒక సందేశంగా మార్చుకున్నాడు. యెరూషలేం ముట్టడిని సూచించడానికి ఒక పెంకుపై నగరాన్ని గీసి ప్రజల పాప భారాన్ని మోయడానికి సాదృశ్యంగా కొన్ని వందల రోజులు ఒక పక్కన పడుకున్నారు. యెహెజ్కేలు జీవితంలో అత్యంత కఠినమైన పరీక్ష ఆయన భార్య మరణం. దేవుని చిత్తం ప్రకారం తన వ్యక్తిగత దుఃఖం కంటే దేవుని సందేశం ముఖ్యమని భావించి ఆయన ఏడవకుండా మౌనంగా ఉండే ఇశ్రాయేలీయులకు ఒక సూచనగా నిలిచారు. తండ్రులు పచ్చి ద్రాక్ష పండ్లు తినగా పిల్లల పళ్ళు పులుసెను అనే సామెతను యెహెజ్కేలు ఖండించారు. ఎవరి పాపానికి వారే బాధ్యులని, పూర్వీకుల శాపాల కంటే వ్యక్తిగత పశ్చాత్తాపం ముఖ్యమని ఆయన విముక్తిని కలిగించే సందేశం ఇచ్చారు. అలాగే రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను ఇస్తాను అనే అద్భుతమైన వాగ్దానాన్ని ప్రకటించి మనిషి లోపల నుంచి మారాలని బోధించారు.
ఆశ కోల్పోయిన ఇశ్రాయేలుకు దేవుడు మళ్లీ ఊపిరిపోసి వారిని గొప్ప సైన్యంగా మారుస్తాడని ఎండిన ఎముకల లోయ ద్వారా వాగ్దానం చేశారు. చివరి అధ్యాయాలలో ఆయన ఒక మహిమకరమైన నూతన ఆలయాన్ని చూశారు. ఆ ఆలయం నుండి జీవజలపు నది ప్రవహించి ఎడారిని కూడా సస్యశ్యామలం చేస్తుంది. ఆ పట్టణానికి పెట్టబడిన పేరు Jehovah Shammah, అంటే యెహోవా అచట ఉన్నాడు. యెహెజ్కేలు కేవలం దర్శనాలు చూసిన వ్యక్తి మాత్రమే కాదు, దేవుని కోసం తన గొంతును, తన మౌనాన్ని, తన సుఖాన్ని, చివరికి తన దుఃఖాన్ని కూడా బలిగా ఇచ్చిన ప్రవక్త. ప్రవక్తల జీవితాలు మనకు కేవలం కథలు మాత్రమే కాదు, మన శ్రమలో ఓపికకు అవి గొప్ప మాదిరి. మనం ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా దేవుని మహిమను చాటి చెప్పవచ్చని యెహెజ్కేలు జీవితం నిరూపిస్తుంది. యెహెజ్కేలు బాబిలోన్ తెల్ అబీబ్ అనే ప్రాంతంలో ఉండేవారు. ఇశ్రాయేలు తమ స్వదేశాన్ని కోల్పోయి అన్ని దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు కేవలం యెరూషలేములో ఉంటారా, ఇక్కడ మన ప్రార్థనలు వింటారా అని సందేహించారు. అప్పుడు యెహెజ్కేలు ద్వారా దేవుడు బాబిలోన్లో ప్రత్యక్షమై తాను సర్వవ్యాపి అని నిరూపించారు. యెహెజ్కేలు మొదటి అధ్యాయంలో చూసిన దర్శనాన్ని వేద పండితులు మొర్కాబా లేదా దేవుని రథం అని పిలుస్తారు. ఆ రథానికి ఉన్న చక్రాలు అన్ని దిశలకు తిరుగుతాయి. అంటే దేవుని పాలన విశ్వమంతటా సాగుతుందని అర్థం. యెహెజ్కేలు తొమ్మిదవ అధ్యాయంలో ఒక భయంకరమైన దర్శనం ఉంది. దేవదూతలు పట్టణాన్ని నాశనం చేసే ముందు యెరూషలేములోని హేయకృత్యాల పట్ల దుఃఖించే వారి నుదుట గుర్తు వేయమంటారు. అయితే ఆ తీర్పు దేవుని పరిశుద్ధ స్థలం అంటే ఆలయం నుండే ప్రారంభం కావాలని దేవుడు ఆజ్ఞాపిస్తారు. ముప్పై నాలుగో అధ్యాయంలో దేవుడు ఇశ్రాయేలు నాయకులను తీవ్రంగా గద్దిస్తారు. వారు గొర్రెలను మేపకుండా తమను తామే మేపుకున్నారని విమర్శిస్తారు. ఇక్కడే దేవుడు నేనే నా గొర్రెలను వెతికి వాటిని మేపుతానని వాగ్దానం చేస్తారు. అది మన ప్రభువైన యేసుక్రీస్తు మంచి కాపరిగా రావడానికి పునాది వంటి ప్రవచనం. ఇక ముప్పై ఎనిమిది మరియు ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో భవిష్యత్తులో జరగబోయే ఒక గొప్ప యుద్ధం గురించి ఉంటుంది. ఇశ్రాయేలు పైకి వచ్చే శత్రు సైన్యాలను దేవుడు అద్భుత రీతిలో ఎలా లయం చేస్తారో ఇది వివరిస్తుంది. ఇది నేటి కాలంలో అంత్యకాల ప్రవచనాల పట్ల ఆసక్తి ఉన్నవారికి చాలా ముఖ్యమైన భాగం. యెహెజ్కేలును చూసిన నూతన ఆలయం నుండి ప్రవహించిన నది మృత సముద్రాన్ని కూడా స్వస్థపరుస్తుంది. మృత సముద్రంలో ఉప్పు శాతం ఎక్కువగా ఉండి ఏ జీవి బ్రతకదు. కానీ ఆ జీవజలం తాకగానే అది చేపలతో నిండిపోతుంది. దీని యొక్క ఆత్మీయ అర్థం, దేవుని ఆత్మ ఎక్కడ ప్రవహిస్తుందో అక్కడ చనిపోయిన స్థితిలో ఉన్నవి కూడా సజీవంగా మారతాయి. చూశారు కదా, యెహెజ్కేలు జీవితం మనకు కేవలం ఒక ప్రవక్త కథ మాత్రమే కాదు, అది ప్రతి విశ్వాసికి ఒక గొప్ప పాఠం. సొంత దేశానికి దూరమై అన్య దేశంలో చెరగా ఉన్న దేవుని మహిమ తనను వదిలిపెట్టలేదని యెహెజ్కేలు నిరూపించారు. మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు పరిస్థితులు మనకు అనుకూలంగా లేకపోవచ్చు. మనం ప్రేమించిన వారు మనకు దూరము అవ్వవచ్చు. మన కలలు ఎండిపోయిన ఎముకల్లా లోయలా నిర్జీవంగా అనిపించవచ్చు. కానీ గుర్తించుకోండి, యెహెజ్కేలు దేవుడు మనతోనే ఉన్నాడు. ఆయన మన రాతలను మార్చగలడు. మనలో నిరాశను తొలగించి తన ఆత్మతో మనల్ని తిరిగి సజీవంగా మార్చగలడు.
యెహెజ్కేలు వలె మన ప్రాధాన్యతలు మార్చుకుందాం. మన సౌకర్యం కంటే దేవుని చిత్తానికి, మన మాటల కంటే దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇద్దాం. మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎంతటి లోయలో ఉన్నా దేవుని మహిమ మీ జీవితంలో ప్రవహించాలని, మీ జీవితం యెహోవా షామాగా అంటే దేవుడు నివసించే స్థలముగా మారాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఆశీర్వాదకరంగా మీకు అనిపిస్తే మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక సత్యాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. యెహెజ్కేలు జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలను వివరంగా సోమవారం రోజున తెలుసుకుందాం. చివరిగా ప్రార్థనతో ఈ దినపు వాక్యాన్ని ముగించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి యెహెజ్కేలు జీవితం, యెహెజ్కేలు గ్రంథంలోని ముఖ్యాంశాలను ప్రభా మాకు వివరించినందు బట్టి నీకు స్తోత్రాలు. తండ్రి, నైనా అనేకమైన లోతైన విషయాలు ప్రతిదినం మీరు మాకు నేర్పిస్తున్నందు బట్టి నీకు ఏమి రుణం తీర్చుకోగలం తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రవక్త అయిన యెహెజ్కేలు జీవితం ద్వారా ఈరోజు మాతో స్పష్టంగా మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రభువా, యెహెజ్కేలు తన జీవితాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని కూడా నీ చిత్తం కోసం ఎలా అర్పించాడో చూశాం. తండ్రి, మా జీవితాల్లో కూడా కష్టాలు, కన్నీళ్లు ఎదురైనప్పుడు నీ మహిమను చూసే కన్నులను మాకు ప్రసాదించండి. మా హృదయాలు కఠినంగా మారకుండా మాలోని రాతి గుండెను తీసివేసి నీ ఆత్మకు లోబడే మాంసపు గుండెను మాకు దయచేయండి. మా పరిస్థితి ఎండిపోయిన ఎముకల లోయలాగా నిరాశగా ఉన్నప్పటికీ నీ జీవాత్మతో మమ్మల్ని మళ్ళీ సజీవంగా మార్చగలవని నమ్ముతున్నాం. నీవు మాతోనే ప్రయాణించే Jehovah Shammah దేవుడవని మేము ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకునేలా చేయండి. మేము ఎక్కడున్నా, అది శ్రమలైనా చెరలైనా, నీ మహిమను చాటి చెప్పే నమ్మకమైన సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టమని వేడుకుంటున్నాం. దేవా, నువ్విచ్చినటువంటి వాక్యాలను ప్రభా ఎన్నడూ మర్చిపోకుండానట్లు అవి మా హృదయంలో భద్రంగా దాచుకొని అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండుటకు కృప చూపించండి. అయా, మేము నూరంతలుగా వెయ్యంతలుగా ఫలించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. మా ఆత్మీయ జీవితంలో ఉన్నటువంటి అయా తండ్రి ప్రతి లోపాలను సరిదిద్దుకొనుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. అయా, మా సొంత శక్తితో మా బలముతో ఏది చేత కాదయ్యా. అయా, కేవలం నీ ఆత్మ ద్వారా మాత్రమే మేము ముందుకెళ్ళగలమని నమ్ముచూ ఉంటున్నాం. దేవా, మీ ఆత్మ సహాయం అనుగ్రహించండి. ప్రతి లోపాన్ని సరిదిద్దుటకు నీ కృప దయచేయండి. అంతేకాకుండా మా బలహీనతలను కొట్టివేసి నీ బలంగా తండ్రి మార్చమని అడుగుచున్నాం తండ్రి. దేవా, సహాయం చేయండి నాయన. అయా, కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. తండ్రి, ఈ దినపు వాక్యం మా హృదయంలో భద్రంగా దాచుకుని అనేక మందికి ప్రభా తండ్రినైనా మేము తండ్రినైనా వివరించే శక్తిని, కృపను మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను అయా మీరు దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించండి. ఎవరైనా తండ్రి అనారోగ్యంతో ఉంటే వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. సమస్యలో ఉన్న వారి యొక్క సమస్యలను ప్రభా తండ్రినైనా అయా తీర్చమని అడుగుచున్నాం తండ్రి. అయా, నీవే గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు, మాకు చాలిన దేవుడు.
సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రం హెచ్చిస్తూ ఈ నపలను మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.